అందరికీ నమస్కారం ఈరోజు అత్తాపూర్ డివిజన్లో షెడ్యూల్ కోట్ ఓపెన్ చేయడం చాలా సంతోషం దానికి శిరీష గారు స్వాతి గారు మా కార్పెట కొన గారు ప్రభాకర్ గారు మహేష్ గారు ఇంకా అందరూ కూడా పొందాం రావడం చాలా సంతోషం షెడ్యూల్ కోట అంటేనే మన అందరూ కూడా తెలుసు పిల్లలకే కానీ పెద్దలకే కానీ ఎంత హెల్త్ కూడా బాగుంటుంది దీని మీద చాలా రోజులు అందరూ కూడా అంటుంటారు ఇలాంటి పెట్టాలని కూడా మనం అనుకుంటాం చాలా సంతోషం గారు శిరీష గారు ఇక్కడ పెట్టడం కూడా చాలా సంతోషం వాళ్ళిద్దరు పార్ట్నర్ వాళ్ళిద్దరూ కూడా సక్సెస్ కావాలని మేము కోరుకుంటాం ఎందుకంటే మంచి కార్యక్రమం ఎక్కడంలో ఎప్పుడైనా ఒక ధైర్యం చేసి ఇలాంటి నడుస్తానని చాలామంది అనుకుంటారు కానీ చాలా అయినాయి కూడా ఆబాది రోజు రోజు పెరిగినట్టుగా ఇలాంటి కావాలి కూడా మనకు అందరం షెడ్యూల్ కోట్ అనేది మనం చూస్తున్నాం షెడ్యూల్ కోట్ అనే ప్రపంచ దేశాల్లో ఎంతో దీనికి పేరున్న షెడ్యుల్ కోట్ దాన్ని మనం అందరం ఉపయోగించుకొని చేసుకునే బాధ్యత మనం మన పిల్లలు కూడా రాడి ఇప్పుడు ఏ విధంగా అయితే మనం చాలామంది మన ప్రపంచ దేశంలో పోటీ పడి మన భారతదేశంలో పోటీ పడి చేస్తున్నాం పిల్లలందరూ కూడా అట్లా ఎదిగి ఎదగాలని నేను కోరుకుంటాం ఎందుకంటే ఆటలో ఓడడం ఓవడం అందరూ ఓడడం గెలవడం ఉంటుంది ఓడిపోయిన బాధపడదు గెలిచిన సంతోషపడద్దు రెండు ఉంటుంది ఎప్పటికీ తెలంగాణ తెలంగాణ ప్లేస్ కానీ మన ఇండియానే నంబర్ వన్ ఉంది స్పోర్ట్స్లో అతడిలో మనం కూడా చూసినా క్రికెట్లో కానీ ఏదంటే కానీ మన ఇండియా మన నెంబర్ వన్ ఒక్కొక్కరికి కొన్ని ఇప్పుడు పది మ్యాచ్లు గెలిచినా ఒక మ్యాచ్ ఓడిపోతుంది దానికి దాని పెద్ద బహిరంగ చేసి చూపెట్టే అవసరం మనకు లేదు ఒక్కదాన్ని పట్టించుకోదు పది మంది ఏంటి గెలిచింది ఏ విధంగా గెలిచింది మన ఇండియా చూస్తాం ఎక్కడైనా ఒక మంచి పేరు తెచ్చుకుంటూ మన పిల్లలంతా కూడా మంచిగా ఆడుతారు ఒక్కో పని ఉంటుంది దాని ఆట సమయం మనం కూడా మనం ఆడితే తెలుస్తుంది దాన్ని ఆడకుంటే అరే ఇప్పుడు అవుట్ అయ్యి కానీ అట్లా కాదు దానికి ఉంటుంది ఏదన్నా ఎంతో కష్టపడి ఇలా మన భారతదేశానికి టెన్నిస్ కానీ ఇవన్నీ కూడా ఎంతో మంచిగా మనకు పేరు తెస్తున్నాం వాళ్ళందరూ కూడా మనం అభినందించ మా నియోజకవర్గంలో ప్రభుత్వం ద్వారా ఏదన్నా అవసరం ఉంటే మటుకు మా దృష్టికి తీసుకొస్తే మటుకు ప్రభుత్వం దాన్ని ఏమో సహకారం చెప్పించే ప్రాజెక్టు తీసుకుంటా చేయవల అవసరంగా ఉంటుంది ఎందుకంటే పిల్లలు ఎంతో కష్టపడి చాలా ఆర్థికంగా లేకుండా మేము ఎదగాలని ఆలోచనతో పోతారు అలాంటి దాన్ని ప్రభుత్వం ద్వారా మా ముఖ్యమంత్రి గారితో దృష్టి కోసం నేను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తాను ఇది కూడా సక్సెస్ అయ్యని కోరుకుంటాం మేము ఫైనల్ క్వశ్చన్ సార్ ఇప్పుడు మీరు ఇక్కడ గేమ్ ఆడింది కదా సో ఎమ్మెల్యేగా మీరు చాలా బిజీగా ఉంటారు పొలిటికల్గా పొలిటీషియన్గా మారిన తర్వాత చాలా బిజీగా ఉంటారు కదా చిన్నప్పటి గేమ్స్ అలా ఉన్నా ఇప్పటి గేమ్స్ టెక్నికల్ చాలా పెరిగింది అప్పుడు టెక్నికల్ లేకుండే కింద ఇవన్నీ ఎక్కడికి అప్పుడు కింద మట్టిల్లో ఎవన్నో ఆడుకునే వాళ్ళని ఆడుకునే ఆడుకునేవాళ్ళు ఇలా భగవంతుడు అన్ని అన్నిట్లా మేము పిల్లలే కానీ మేమే కానీ చేస్తున్నాం ఎమ్మెల్యే అయినాక ప్రజలకు ఎమ్మెల్యే ఎందుకు అవుతాడు ప్రజలు ఏ చెప్తే ఏది ఇట్లాంటి ప్రోగ్రామ్ ఇస్తే ఏ ప్రోగ్రామ్ పోతే ఎమ్మెల్యే ఉంటాడు ఎమ్మెల్యేకి వెళ్ళమని ఇంట్లో వస్తుంటుంది అది కాదు కదా ఇంటి పడితే ప్రజలు ఎప్పుడు పిలిచినా దాన్ని పిలిచినా ఏ ఫోర్స్ అది ప్రజల సహకారంతో నాలుగు మార్లు గెలవడం ఏరియాలో పిల్లాడు కాదు నాలుగు మార్లు గెలవడం ఏరియా ఎలాంటి మీకు తెలుసు కదా అందుకని ఏంటంటే మంచి సమయంలో అందరూ కూడా ఎమ్మెల్యే గారు వస్తారని ప్రతి ఒళ్ళు కూడా చిన్న చెప్పినా పెద్ద చెప్పినా వస్తారు ఇలాంటి దాన్ని కూడా రావడం నాకు చాలా సంతోషం ఇంకా ముందు ముందు ఇలాంటి స్పోర్ట్స్ అంతా కూడా ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తాం ఏమేమైతే క్రికెట్ చూస్తాం ఇప్పుడు అయితే చిన్నప్పటి నుంచి కూడా క్రికెట్ చూస్తాం కబడ్డీ చూస్తాం కబడ్డీ కూడా ఎక్కువ చూస్తాం మేము మేము ఆడేది కబడ్డీలు ఆడేది మట్టిలో ఆడేది అప్పుడు ముఖాలన్నీ వలిగిపోయేది అప్పుడు కబడ్డీలు ఆడేది గిల్లు గిల్లి దాంట్లో ఆడేది ఇవన్నీ చిన్న చిన్న అప్పటి మేము ఉన్న పరిస్థితి ఇవ్లాంటికి చాలా మెచ్చుకోవాలి పిల్లలందరినీ కూడా మేము చదువుకుంటాడు కింద కోసం చేసుకొని కృష్ణ చదువుకునేది ఉన్నదా పరిష్కారం రోజు మారింది చాలా సంతోషం ఉన్నది పిల్లలందరికీ ఎదుగుతున్నారు తెలంగాణ మన ఇండియల్నే ఒక మంచిగా ఎదుగుతున్నారు ఇంక ఎదగాలని కూడా మనం కొడతాం ఇక్కడ ముఖ్యమంత్రి గారు కానీ అక్కడ మోడీ గారు కానీ మంచి పని చేస్తున్నారు దాన్ని మనం అందరం కూడా అభినందించాలి కొన్ని కొన్ని జరుగుతుంటాయి సరే అన్ని కూడా ప్రజలకు చెప్పలేము కొన్ని మంచి జరుగుతాయి ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే డెఫినెట్లీ ఇక్కడ ఈ కోర్టులో ఆడిన తర్వాత వేరే కోర్ట్స్కి ఇక్కడకి డిఫరెన్స్ డెఫినెట్గా కనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది అదేంటి అనేది నేను కెమెరాలో చెప్పడం కూడా కరెక్ట్ కాదు మీరు వచ్చి ఇక్కడ ఆడితే మీకు తెలిసిపోతుంది మా మా మెయిన్ మోటో ఏంటంటే ఏదో కోచింగ్ మనం ఇచ్చేసి డబ్బులు సంపాదించ సంపాదించేద్దాము ఫీజులు తీసేసుకుందాం ఆ కోలో వెళ్లకుండా కంప్లీట్గా కోచింగ్ ఇస్తూ ఆ కోచింగ్ ఏ లెవెల్లో ఇవ్వాలి అంటే మన ప్లేయర్స్ అనేవాళ్ళు నేషనల్ లెవెల్ కానివ్వండి డిస్ట్రిక్ట్ లెవెల్స్ కానివ్వండి లేకపోతే మన ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళి ఆడాలి అనే ఒక సదుద్దేశంతో మంచి కోచెస్ని హైర్ చేసుకుంటూ అలాగే పిల్లల్ని కూడా అలాగే తయారు చేయాలి అనే ఒక మంచి ఉద్దేశంతో పెట్టింది అండి ఇది వాళ్ళ ఫిట్నెస్ చూస్తాము వాళ్ళకి ఆట రాకపోతే నేర్పిస్తాము ఎవ్రీథింగ్ ఫ్రమ్ జీరో టు డెఫినెట్లీ స్టార్స్ వరకు తీసుకెళ్లాలని ఒక మంచి ఉద్దేశం ఉందండి ఇంటెన్షన్ ఉంది హెల్త్ చెకప్ అంటే వాళ్ళకి అంటే డెఫినెట్లీ ఒక అడ్మిషన్ తీసుకునేటప్పుడు వాళ్ళకి ఏమన్నా హెల్త్ కండిషన్స్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పి డెఫినెట్లీ అడుగుతాము ఎందుకంటే కొంతమందికి ఆయాసం ఇష్యూ వచ్చేసి ఏమైనా ప్రాబ్లం అయితే మళ్ళీ అది మన మీదకి ఇష్యూ అవ్వకూడదు కదా సో అవి ముందే తెలుసుకొని పేరెంట్స్ నుంచి అవన్నీ క్లారిటీ తెలుసుకొని మరీ తీసుకుంటామండి ఫర్ ష్యూర్గా నమస్కారం రావడం చాలా సంతోషంగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీ ఏరియాలో నేషనల్ లెవెల్ పోతుందో పెట్టడం వల్ల చాలా సంతోషంగా ఉంది నమస్కారం నేను ఆర్జే కిరీష్ యాక్చువల్లీ ఇంత ఓపెన్ ప్లేస్ దొరికితే ఎవరైనా ఒక మల్టీప్లెక్స్తో లేకపోతే ఇంకేదైనా బిజినెస్తో షాపింగ్ మాల్లో పెట్టాలనుకుంటారు బట్ స్వామి కార్యం స్వకార్యం ఏ అంటే తను బాగుపడుతూ ఇతరుల ఆరోగ్యాన్ని కూడా బాగుపెట్టే కాన్సెప్ట్లు కొంతమంది మాత్రమే థింక్ చేస్తూ ఉంటారు సో ఈ కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది ఇంత ఓపెన్ ప్లేస్లో చాలా చక్కగా పిల్లలకి ఫిట్నెస్ ఇస్తూ వాళ్ళకి హెల్త్ ఎలాంటి ప్రాబ్లం రాకుండా మీ అందరికీ తెలుసు చిన్నప్పుడు ఐదు సంవత్సరాల లోపు మనం పిచ్చ పిచ్చగా ఆడేవాళ్ళం ఇప్పుడు ఐదు నెలల పిల్లాడు కూడా స్కూల్కి వెళ్ళిపోతూ ఉన్నాడు వెళ్ళొద్దా అని అనట్లేదు నేను మ్యాటర్ అంటే ఎప్పుడూ చదివే కాదు ఒక అరగంట అయినా ఆడిపించండి అప్పుడే వాళ్ళకి రోగాలు తగ్గుతాయి ఫిట్నెస్ కూడా పెరుగుతుంది ఎవరో ఒక పెద్ద ఆయన అన్నాడు ఉక్రెయిన్ లాంటి యుద్ధం వస్తే ఇండియాలో ఎవరు ముందుకు రారు అని సో అక్కడ డెలివరీ అయిన ఆవిడ కూడా గన్న పట్టుకొని రెడీ అయ్యే పిక్ మనం చూసాం ఓపెన్గా మాట్లాడుకుంటే నాలంటూ అలా వెళ్ళలేరు ఎందుకంటే డీలా పడిపోయారు చదువు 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 అని చెప్పేసి ఇరవై నాలుగు గంటల ఆఫీస్ అని చెప్పేసి అలానే ఉంది సో ఫిట్నెస్ పరంగా బాగుంటుంది ఆట ఎప్పుడైనా అద్భుతంగా ఉంటుంది కాబట్టి ఇక్కడికి వస్తే చాలా గేమ్స్ నేర్పిస్తున్నారు మిమ్మల్ని నేషనల్ రేంజ్లో కూడా తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు కాబట్టి అండ్ వుడ్ షాట్ అని అంటే డబ్ల్యూ ఓ ఉంది సో ఇక్కడ మెయింటైన్ చేస్తున్న వాళ్ళందరూ కూడా విమెన్సే అన్ వాళ్ళు ఏ తక్కువ పర్సంటేజ్ సో ఆల్ ది బెస్ట్ గారు మంచి కాన్సెప్ట్ rock so yeah thank you, thank you.